కార్యకర్తల పునాదుల మీద ఏర్పడ్డటువంటి పార్టీ, మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల, జాతీయ సిద్ధాంత ఎత్తుకొని దశాబ్దాలుగా మీరు చేస్తున్నటువంటి పోరాటాల ఫలితము, అనేక మంది కార్యకర్తల యొక్క త్యాగ నిరతి, నమ్మిన సిద్ధాంతం కోసము ఏ రకంగా మరి ఒక జాతీయ భావన కోసము ప్రాణాలు అర్పించిన వాళ్ళకు అందరూ కూడా ఈనాడు మన పార్లమెంట్ సభ్యుల గెలుపు, శాసనసభ్యుల గెలుపు ఏ యొక్క సిద్ధాంతం కోసమైతే ప్రాణాలు త్యాగం చేశారో ఈ విజయాలన్నీ కూడా వారికి నేను అంకితం చేస్తూ ఇవాళ కళ్ళ ముందు నా కార్యకర్తలు ఇవాళ కదలాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఆనాడు యువమోర్చా అధ్యక్షులుగా స్వర్గీయ నందరాజ్ గౌడ్ గారు దేనికోసం ప్రాణత్యాగం చేశారు? తను నమ్మిన సిద్ధాంతం కోసము రక్తాన్ని చిందించి చివరి ఊపిరి వరకు కూడా ఈ దేశం కోసము వారు ఈ నగర నడిబొడ్డున ఏ రకంగా జిహాదీ ఉగ్రవాదులకు ఏ రకంగా హత్య గావిపడ్డాడో వారి యొక్క కళ ఈ రోజు నెరవేరుతా ఉన్నది. ఒక నందరాజ్ గౌడ్ కాదు, ఈ నగరంలో బాలరాజ్ యాదవ్ ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి పాత పట్టణంలో ఏ రకంగా ఈ పార్టీకి సేవలు అందించి ఉగ్రవాదుల ద్వారా యాకత్పుర వారు ఏ రకంగా హత్య గావింపబడ్డారు. ఆ రకంగా చూసినట్టయితే విశ్వ హిందూ పరిషత్ పాపయ్య గౌడు, రాష్ట్రీయ స్వయం సేవక సభ్యులు దేవేందర్ గారు ఈ హైదరాబాద్ లోనే ఏ రకంగా నమ్మిన సిద్ధాంతం కోసం వారు ప్రాణాలు త్యాగం చేశారు. విద్యార్థి పరిషత్లో ఒక చంద్రారెడ్డి, ఒక కృష్ణవర్ధన్ రెడ్డి జాతీయ జెండా రెపరెపలాడాలి, జాతీయ జెండాను అవమానపరచడానికి ఏ రకంగా ప్రాణాలు ఆ తూటాలకు బలిదానమైనారు. ఆ రకంగా జయానంద్ ఈ హైదరాబాద్ లో వారు ప్రాణత్యాగం చేశారు విద్యార్థి పరిషత్ కార్యకర్తగా. జగిత్యాల జితేందర్ రెడ్డి, నల్గొండ నక్సలైట్ల తూటాలకు మైసయ్య గౌడు, ఈ రకంగా చెప్పుకుంటూ పోయినట్టయితే వందల సంఖ్యలో జాతీయ జెండా కోసం, త్రివర్ణ జెండా కోసము, ఈ దేశం యొక్క సమగ్రత కోసము, నమ్మినటువంటి సిద్ధాంతం కోసము ఏ రకంగా ప్రాణాలు అర్పించారో వాళ్ళ ప్రాణ త్యాగాల ఫలితమే ఈరోజు వారి త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి ఈ పార్టీ. అందుకనే నేను ఆ యొక్క స్ఫూర్తి తీసుకొని ఇవాళ దశాబ్దాలుగా ఇవాళ పనిచేస్తున్న కార్యకర్తలు ఏ విజయాన్ని అయితే మీరు చేకూర్చారో మన ఎన్నికల్లో 8 మంది పార్లమెంట్ సభ్యులు, 8 మంది శాసనసభ్యులు ఈ హేమా హేమీలను ఓడించి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎదుర్కొని ఏ రకంగా ఇవాళ ముఖ్యమంత్రులు, మంత్రులు ఏకమైనప్పటికీ కూడా కార్యకర్తల యొక్క పట్టుదల, కార్యకర్తల యొక్క శ్రమ ఎన్ని వేల కొనియాడినా వేసవిని సైతం లెక్క చేయకుండా, ఎండను లెక్క చేయకుండా పనిచేసిన కార్యకర్తలకే మొదటగా నేను సల్యూట్ చేస్తా ఉన్నాను. ఆ తర్వాత ఈ telangana ప్రజలు మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా చూడాలని, వారు చూపిన అభివృద్ధి బాట, వారి యొక్క పేదల సంక్షేమము, ఏ రకంగా పేదరిక నిర్మూలన కోసము వారు ప్రవేశపెట్టిన పథకాలు చివరి వ్యక్తి వరకు చేరుతున్నటువంటి విషయాన్ని గమనించి telangana సైతం కూడా ప్రజలు నరేంద్ర మోడీని ఇవాళ ప్రధానమంత్రి చేయడానికి మరి ఇవాళ 8 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించి వాళ్ళ కానుకగా ఇచ్చినటువంటి telangana ప్రజలందరూ కూడా నేను మరొకసారి సెల్యూట్ చేస్తా ఉన్నాను ఇవాళ.